Hi hello, welcome back to my channel Priya's Sweet Home. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు తమ్నైల్ చూసుంటారు కాబట్టి టాపిక్ ఏంటనేది అర్థమయ్యే ఉంటుంది. సో మానిటైజేషన్ గురించి అండ్ నా ఛానల్ మానిటైజేషన్ ఎలా అయింది, నేను ఏం చేశాను ఏంటి అనేది నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాను. అండ్ అలాగే కొత్తగా వచ్చే క్రియేటర్స్ చేసే తప్పేంటి, వాళ్ళు ఏం తప్పు చేస్తున్నారు, ఎందుకు మా ఛానల్ మానిటైజేషన్ అవ్వట్లేదు అనేవి నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా ఈరోజు. సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ లోకి వెళ్ళి మీరు వీడియోస్ చూడండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతాయి అనుకుంటే వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఓకే, టాపిక్ వచ్చేసి ఏంటంటే మానిటైజేషన్ అవ్వాలి అంటే మనము 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి అండ్ అలాగే 4000 వాచ్ అవర్స్ ఉండాలి. ఈ 4000 వాచ్ అవర్స్ ఏంటంటే మనకి అంత ఈజీగా రావు, దీనికోసం చాలా కష్టపడాలి. సో ఇప్పుడు కొత్తగా వచ్చే కంటెంట్ క్రియేటర్స్కి ఏమవుతుందంటే లాంగ్ వీడియోస్ పెట్టడానికంటే బదులు మనం షార్ట్ వీడియోస్ పెడితే బాగుంటుంది. అండ్ షార్ట్ వీడియోస్ తొందరగా రీచ్ అవుతాయి కాబట్టి మనకి సబ్స్క్రైబర్స్ వస్తారు అన్న భ్రమలోనే ఉండిపోతున్నారు. సో మీరు ఆ భ్రమలోంచి బయటికి రండి. ఎందుకు అని అంటే మీరు షార్ట్స్ పెడతారు, ఓకే, మీకు సబ్స్క్రైబర్స్ వస్తారు, ఓకే, అది బాగానే ఉంది. మరి మానిటైజేషన్ సంగతి ఏంటి, 4000 వాచ్ అవర్స్ సంగతి ఏంటి? మీకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నా వాచ్ అవర్స్ లేనిదే మానిటైజేషన్ కాదు. కాబట్టి మీరు ముందు వాచ్ అవర్ అంటే వాచ్ టైం అనేది మీరు ఎక్కువగా పెంచుకోవడానికి ట్రై చేయాలి. కాబట్టి సో మీరు ఏం చేయాలంటే ప్యారలర్గా షార్ట్స్ పోస్ట్ చేయండి అండ్ అలాగే లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేయండి. లాంగ్ వీడియోస్కి మీరు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి లాంగ్ వీడియోస్ కూడా ఎక్కువ అంటే ఎక్కువ టైమింగ్ తీసుకోకుండా ఒక 5-6 మినిట్స్ అంతకంటే లోపే మీరు రోజు అప్లోడ్ చేయండి, రోజు చేస్తూ ఉండండి. ఇలా చేస్తున్నట్లయితే మీకు సబ్స్క్రైబర్స్కి మీకు వాళ్ళకి అలవాటు అయిపోతుంది. ఏంటంటే మీ షార్ట్స్ చూడడం అలవాటు అవుతుంది, అలాగే లాంగ్ వీడియోస్ చూడడం కూడా అలవాటు అవుతుంది. మీరు కంటిన్యూస్గా షార్ట్ వీడియోసే పెడితే వాళ్ళు లాంగ్ వీడియోస్ చూడడానికి ఇష్టపడరు, అంతగా ఓపెన్ చెయ్యరు. అందుకనే మీరు ఎక్కువ లాంగ్ వీడియోస్తో పాటు షార్ట్ వీడియోస్ కూడా పోస్ట్ చేయండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ప్యారలర్గా నడుస్తూ ఉంటుంది కాబట్టి కొంచెం వాచ్ అవర్స్ అనేవి రావడానికి అవకాశం ఉంటుంది. మీరు చేసే తప్పు ఏంటంటే ఒకటే షార్ట్స్ పోస్ట్ చేయడం వల్ల లాంగ్ వీడియోస్ ఎవ్వరు చూడడానికి ఇంట్రెస్ట్ రారు. మీరు లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయండి, వాళ్ళకి అలవాటు చేయండి, వాళ్ళు చూడడానికి కూడా అలవాటు అవుతారు కాబట్టి కంపల్సరీగా చూస్తారు. లాంగ్ వీడియోస్ అలవాటు అయితే మాత్రం కంపల్సరీగా చూస్తారు. మీరు అదే పనిగా షార్ట్స్ చేసుకుంటూ వెళ్తే మాత్రం లాంగ్ వీడియోస్ ఎవరు చూడరు. కాబట్టి మీకు వాచ్ అవర్ అనేది వాచ్ టైం అనేది రాదు. కాబట్టి మెయిన్గా క్రియేటర్స్ ఎక్కువ ఎక్కువ చేస్తున్న తప్పిది కాబట్టి కొంతమంది 30,000 30,000 సబ్స్క్రైబర్స్ ఉంటారు, అయినా కూడా మానిటైజేషన్ అవ్వదు. సో అలా మీరు చేయకండి. ఇది ఒక మెయిన్గా ఇదొకటి చేస్తున్నారు. సో అలా చేయొద్దు. ఎక్కువగా లాంగ్ వీడియోస్ అనేవి పోస్ట్ చేసి మరి సబ్స్క్రైబర్స్కి మీరు అలవాటు చేసినట్లయితే మీ కంటెంట్ నచ్చితే కంపల్సరీగా వాళ్ళు చూస్తారు. కాబట్టి కంటెంట్ కూడా మంచిగా ఉండాలి, కంటెంట్ ప్రజెంటేషన్ మంచిగా చేయండి. నా ఛానల్ విషయానికి వస్తే నాది ప్రెగ్నెన్సీ కంటెంట్ ఛానల్. సో నేను అప్పుడు ఒక 2 months కంటిన్యూస్గా 2 months నేను కంటిన్యూస్గా ప్రెగ్నెన్సీ రిలేటెడే చేశాను. అలా ప్రెగ్నెన్సీ రిలేటెడ్ చేసిన ఒక్కటే ఒక్క వీడియో నాది మానిటైజేషన్ అవ్వడానికి యూజ్ అయింది. ఆ ఒక్క వీడియో ద్వారా నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది అనమాట. చాలా వరకు ఆ ఒక్క వీడియోతోనే నాకు ఎక్కువ వాచ్ టైం అనేది వచ్చింది. నాది మాక్సిమం 3 months లోపే మానిటైజేషన్ అయిపోయింది. అప్పుడు నేను స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే షార్ట్స్ అంతగా లేవు. నేను స్టార్ట్ చేసినప్పటికి ఇంకా షార్ట్స్ అనేవి రాలేదు. నేను 2019లో 20లో స్టార్ట్ చేశాను. కోవిడ్ టైంలో నేను స్టార్ట్ చేశాను. క్యారెల్ పుట్టిన తర్వాత 3 months నుంచి నేను స్టార్ట్ చేశాను. సో అప్పటి నుంచి కూడా అప్పుడు చేశాను అనమాట కంటెంట్, ప్రెగ్నెన్సీ కంటెంట్ అనేది చేశాను. అవి కూడా నా పర్సనల్గా నేను ఫేస్ చేసిన ప్రెగ్నెన్సీలో నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా PCOD, థైరాయిడ్కి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో నేను చేశాను. నా ఛానల్లో ఉంది, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి ప్రెగ్నెన్సీ కంటెంట్ వీడియోస్. అప్పుడు మీరు చూసినట్లయితే అప్పుడు స్టార్టింగ్లో షార్ట్స్ అనేవి లేవు కాబట్టి కంపల్సరీగా మనం పోస్ట్ చేస్తే లాంగ్ వీడియోసే పోస్ట్ చేయాలి కాబట్టి కంపల్సరీ నేను లాంగ్ వీడియోసే చేశాను. దట్ అందులో నాకు వచ్చిన సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువ ప్రెగ్నెన్సీ రిలేటెడ్ వాళ్ళే వచ్చారు. అలా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించి నా ఛానల్ మానిటైజేషన్ అయింది. సో మీరు కూడా ఇలాంటి తప్పైతే చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు మానిటైజేషన్ అవ్వాలంటే చాలా కష్టం. ఎందుకంటే ప్రతి ఒక్కరు షార్ట్స్కి అలవాటు అయిపోయారు కాబట్టి షార్ట్స్ చూడడానికే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి లాంగ్ వీడియోస్ చాలా తక్కువ మంది చూస్తున్నారు కాబట్టి మానిటైజేషన్ అవ్వడం అనేది చాలా కష్టం. కాబట్టి మీరు మంచి కంటెంట్ సెలెక్ట్ చేసుకొని మంచి ప్రెజెంటేషన్ ఇచ్చి మంచిగా మీరు సబ్స్క్రైబర్ని మీరు అట్రాక్ట్ చేయగలిగితే వాళ్ళ యొక్క కాన్సన్ట్రేట్ అనేది వాళ్ళ యొక్క అటెన్షన్ అనేది మీరు తీసుకోగలిగితే తొందరగా మీ ఛానల్ని మానిటైజేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. సో నేను చెప్పిన ఈ tip ఫాలో అయ్యి మీరు వీడియోస్ చేయండి, తప్పకుండా మీ ఛానల్ కూడా మానిటైజేషన్ అయ్యి మీరు కూడా యూట్యూబ్లో సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంది. కాబట్టి అందుకని నా ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నాను. కాబట్టి తొందరగా మీరు మానిటైజేషన్ అవ్వాలంటే లాంగ్ వీడియోస్ మీద కాన్సన్ట్రేషన్ చేసి మంచి కంటెంట్ అనేది సెలెక్ట్ చేసుకొని మంచి కంటెంట్ ప్రజెంటేషన్ అనేది చేయండి, తప్పకుండా మానిటైజేషన్ అవుతుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసి నాకు ఒక చిన్న కామెంట్ రూపంలో మీ డౌట్స్ కానీ లేకపోతే మీరు అనుకుంటున్న ప్రతిదీ ఏదైనా మీకు తెలియలేదు అనుకుంటే మాత్రం నాకు చిన్న కామెంట్ చేయండి, నేను మీ కామెంట్స్కి రిప్లై ఇస్తాను. ఓకేనా? Thank you all, bye.